నూజివీడు ట్రిపుల్ ఐటీలో అస్వస్థతకు గురయ్యే విద్యార్థుల సంఖ్య అంతకంతకు పెరగటం ఆందోళన కలిగిస్తోంది. నూజివీడు ట్రిపుల్ ఐటీలోనే శ్రీకాకుళం ట్రిపుల్ IT campus కూడా నిర్వహిస్తున్నారు. ఈ రెండు క్యాంపస్సుల్లో పెద్ద ఎత్తున విద్యార్థులు అనారోగ్యం బారిన పడినట్లు తెలిసింది. నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఆదివారం నూట ఇరవై మూడు మంది విద్యార్థులు అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్లినట్లు ఓపీలో నమోదైంది. సోమవారం ఈ సంఖ్య నూట తొంభై మూడుకు, మంగళవారం రెండు వందల అరవై మూడుగా ఉంది. బుధవారం ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఆసుపత్రికి వెళ్లినట్లు తెలిసింది. శ్రీకాకుళం ట్రిపుల్ IT క్యాంపస్కు చెందిన విద్యార్థులు ఆదివారం నలభై రెండు మంది విద్యార్థులు, సోమవారం ముప్పై ఆరు మంది, మంగళవారం ఎనభై రెండు మంది, బుధవారం ఇప్పటి వరకు పదిహేను మంది విద్యార్థులు ఆసుపత్రికి వెళ్లినట్లు ఓపీ వివరాలను బట్టి తెలిసింది. కొంతమంది జ్వరం, కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలతో నూజివీడు ట్రిపుల్ IT ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరికొందరు మందులు, ఇంజెక్షన్స్ తీసుకుని వసతి గృహాలకు వెళ్తున్నారు. ఎక్కువ నీరసంతో ఉన్న విద్యార్థులను వసతి గృహాల్లో ఉన్న ప్రత్యేక గదుల్లో వైద్యం చేయించుకుంటున్నారు. మరికొందరు ఇళ్లకు వెళ్లిపోయినట్లు తెలిసింది. యాజమాన్యం ముందస్తు చర్యలు తీసుకోలేదని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ట్రిపుల్ IT యాజమాన్యం మాత్రం అనారోగ్యం బారిన పడిన విద్యార్థుల సంఖ్య యాభై నుంచి అరవై దాటి దాటదని చెబుతోంది. అనారోగ్యానికి గురవుతున్నారన్న అంశంపై కమిటీ వేశామన్న ట్రిపుల్ IT యాజమాన్యం ప్రకటించింది.
ఇప్పుడు మాకు క్యాంపస్లో నిన్న మా దృష్టికి కొంతమందికి వైరల్ ఫీవర్స్ అని చెప్పి మా దృష్టికి వచ్చింది, ఒక ఫిఫ్టీ సిక్స్టీ స్టూడెంట్స్ దాకా. ఇమీడియట్గా మేము డాక్టర్స్ని అలర్ట్ చేసి వాళ్ళకు రెగ్యులర్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. ప్లస్ లోకల్ గవర్నమెంట్ డాక్టర్స్ని అడిగి లోకల్గా ఏమి మెడిసిన్స్ బాగా పనిచేస్తున్నాయి వాటి గురించి కొంచెం సలహా కోసము లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ని కాంటాక్ట్ చేశాం. అలాగే వీళ్ళకు జ్వరాలు ఉన్నాయి కాబట్టి ఫుడ్ పరంగా కొంచెం ఇబ్బంది అవుతుందని వాళ్ళకు వేరే లైట్ ఫుడ్ అరేంజ్మెంట్స్ చేయమని చెప్పి మెస్ క్యాటరర్స్కి చెప్పాము. అలాగే మిగిలిన పిల్లలు కూడా దీని గురించి ఇబ్బంది పడకూడదని next one week ten days మెనూలో కొంచెము స్పైసెస్ అవన్నీ తగ్గించి ఫుడ్ అరేంజ్మెంట్స్ చేశాము. అలాగే బాత్రూమ్స్ అలాంటివి కొంచెం క్లీన్ చేయించి, because ఈ సిమ్టమ్స్లో కొంతమందికి మోషన్స్ కూడా అవుతున్నాయంట, అందువల్ల వాటిని క్లీన్గా పెట్టాలని చెప్పాము. త్రీ డేస్ బ్యాక్ ఒక పది మందికి మోషన్స్ అని నోటీస్ వస్తే ఇమీడియట్గా క్యాటరర్స్ని పిలిచి ప్రాబ్లం ఎక్కడుందో సాల్వ్ చేయండి అని చెప్పి చెప్పేసాము. తర్వాత అది సబ్సైడ్ అయ్యింది. ప్లస్ గతంలో రెండు సార్లు ఫుడ్ పాయిజనింగ్ అవడము అలాంటివి ఏం జరగలేదు. ఇక్కడ ఇంటికి చాలా మంది ఏం వెళ్ళలేదు, పది మంది పదిహేను మంది కంటే వెళ్ళలేదు. ఇప్పుడున్న కొంచెం జ్వరం ఉన్న వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోతామంటే నెక్స్ట్ వీక్ ఎగ్జామ్స్ ఉన్నాయి, కొంచెం ఓపిక పట్టండి, ఎగ్జామ్ మిస్ అయితే మళ్ళా తర్వాత మీకు బ్యాక్లాగ్స్ అలా వచ్చే అవకాశం ఉంటుంది, మీకు ఊర్లో దొరికే మెడికల్ ఫెసిలిటీ మెడిసిన్స్ ఇక్కడే ఇస్తామని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఈ ఫీవర్తో బాధపడుతున్నారు సార్?
ఫిఫ్టీ టు సిక్స్టీ ఉన్నారు.
ఎటువంటి అంటే ఎంతమంది డాక్టర్స్ కన
మన దగ్గర ముగ్గురు డాక్టర్లు ఉన్నారు షిఫ్ట్లో. సో వాళ్ళే అటెండ్ అవుతున్నారు.
యాభై అరవై అంటున్నారు. నిన్న ఒక్కరోజే మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు మంది ట్రీట్మెంట్ తీసుకున్నారు. మెడికల్ ఓపీలో రాసింది. మొన్న రెండు వందల అరవై మంది తీసుకున్నారు. కానీ మీ దృష్టికి వచ్చేసరికి యాభై మంది అని చెప్తున్నారు.
అవును, ఓపీలో
ఎందుకని?
ఓపీలో రకరకాల ప్రాబ్లమ్స్కి వస్తుంటారు. రెండు మూడు రోజులుగా జ్వరం ఉండి వైరల్ అని మా వాళ్ళు సస్పెక్ట్ చేసిండేది వీళ్ళు. మిగిలిన వాళ్ళకు ఏదో కొంచెం అనుమానం ఉండో లేకపోతే కొంచెం నలతగా ఉండో కూడా డాక్టర్ దగ్గరికి వచ్చిండొచ్చు కదా. ప్రికాషనరీ మెజర్గా వాళ్ళు వాళ్ళకి ఎక్కువైంది మాకు ఇప్పుడే చూపెట్టుకుందాము అని కూడా వచ్చిండొచ్చు కదా.
ఫీవర్కే వస్తుంది. Fever, vomitings, loose motions food వల్లనే ఉంటాయి. ఓపీ షిఫ్ట్ వైజ్గా షిఫ్ట్కి ఒక ఫార్టీ మెంబర్స్ వస్తారు. ఫీవర్ అయినా మోషన్స్.